కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటన నిరసిస్తూ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి ప్రభుత్వ ఆసుపత్రి వరకు కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనపై ఇప్పటికే నిందితులను అరెస్ట్ చేయలేదని, ఈ అత్యాచార ఘటనపై వెంటనే సీబీఐతో విచారణ చేపట్టాలని అన్నారు. వైద్య రంగంలో జూనియర్, సీనియర్ డాక్టర్లకు భద్రత కల్పించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం వెంటనే నిందితుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో డాక్టర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
కోల్కతా ఆర్జీకర్ కాలేజీలో జరిగిన విషయం చాలా బాధాత్మకం. ఒక మహిళా డాక్టర్పై అర్ధరాత్రి భద్రత లేని పరిస్థితిలో చూసి రేప్ చేసి చంపడం జరిగింది. ఇలాంటి విషయాలు ఇది మొదటిసారి కాదు జరగడం, చాలా జరిగాయి. ఎవరు ఏ న్యాయం చేయలేదు. ఎక్కడ ఏ ఎవరికి ఏమైనా కంపెన్సేషన్ ప్రకటించే గవర్ ప్రభుత్వం ఎవరికి ఏం చేయలేదు. డాక్టర్లకి అమ్మాయిని రేప్ చేసి చంపారు, తనకి ఎటువంటి కాంపెన్సేషన్ లేదు. జరిగిన మర్డర్ని, రేప్ అండ్ మర్డర్ని సూసైడ్ లెక్క కన్వర్ట్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. దీని వెనకాల చాలా పొలిటికల్ డ్రామా ఉందని ఎన్నో అపోహలు ఉన్నాయి. అవి అపోహల నిజాల పోలీసులే తేల్చారు. కలకత్తా స్టేట్ సీఎం మమతా మమతా బెనర్జీ వచ్చి సండే వరకు పోలీస్ కోల్కతా పోలీస్కి టైం ఇచ్చింది. ఒకవేళ గనక సండే వరకు కోల్కతా పోలీస్తో పని జరగకుండా, డాక్టర్లకి న్యాయం జరగకుండా ఉంటే మేము వెంటనే సిబిఐ ఎంక్వైరీకి ఆ, ప్రతిపాదిస్తున్నాం. అలాగే Federation of Resident Doctor Association ఎన్నో డిమాండ్స్ చేసింది డాక్టర్స్ భద్రత కోసం. ఇది మొదటి కాదు, మొదటిసారి కాదు డిమాండ్ చేయడం. ప్రతిసారి డిమాండ్ చేస్తాం, కానీ ఏది జరగదు. ఈసారి మా ఉద్యమాన్ని ఆపేది లేదు, డిమాండ్స్ పు- నెరవేరే వరకు చల్లారేది లేదు. ఖచ్చితంగా పనులు జరగాలి, మాకు భ- మాకు భద్రత కల్పించాలి. ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండే డాక్టర్స్కి, మెడికల్ లీగల్ కేసెస్ అని మాకు సబ్జెక్ట్ సబ్జెక్టే పెట్టారు మా చదువులో. ఇది ఆగాలి. ఒక డాక్టర్కి స్వేచ్ఛ ఉండాలి, తను భద్రంగా ఉన్నాడని ఒక స్వేచ్ఛ అనేది తనకు ఉండాలి.